Hi viewers, this is Keerthana from Politikos. December 4th నుంచి చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా పుష్ప 2 మూవీ రిలీజ్ గురించే మాట్లాడుకున్నారు. అండ్ సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో చనిపోయినటువంటి మహిళ రేవతి అండ్ ఆల్సో తన సన్ శ్రీతేజ్ ఆరోగ్యం కూడా పరిస్థితి చాలా సీరియస్గా ఉందని చెప్పే తెలుస్తుంది. అయితే ఈ రోజు దీనికి సంబంధించిన ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ అయినటువంటి చైర్పర్సన్ కల్వ సుజాత మనతో ఉన్నారు. ఆవిడని కూడా అడిగి తెలుసుకుందాం. మేడం, అసలు ఇన్ని రోజులు ఈ ప్రాసెస్ అంతా చూస్తే ఒక రకంగా మాట్లాడుకుంటే ఇదంతా ప్రతిపక్ష కుట్ర కాబట్టే ఇదంతా అవుతుంది అని కొందరు అంటున్నారు. మరికొంతమంది ఏంటంటే రేవంత్ రెడ్డి గారే కావసుకొని దీన్ని హైలైట్ చేస్తున్నారు. ఇన్ని రోజులు చాలా సినిమాలు రిలీజ్ అయ్యాయి, ఇలాంటివి జరిగాయి, తొక్కిసలాటలు జరిగాయి, మరణించడం కూడా జరిగింది.
అంటే దాన్ని ఎక్స్క్యూజ్ చేద్దామంటారా? అంటే దీన్ని మళ్ళీ రిపీట్ కాకుండా, పునరావృతం కాకుండా దీన్ని ఇక్కడితో సమాప్తి జరగాలి అనే ఆలోచన ఉండడం అనేది తప్ప.
అంటే దీని
అంటే ఇలా జరిగింది, సామాన్యులు చచ్చిపోతే చచ్చిపోతారు, అభిమానులే కదా, డబ్బులు పెట్టి సినిమా చూస్తున్నారు, పోతే వాళ్ళ ప్రాణమే కదా, వాళ్ళది విలువైన ప్రాణం కాదు కదా, సెలబ్రిటీలది విలువైన ప్రాణము, డబ్బున్న ప్రాణం అది, డబ్బు లేని పిడికేడి ప్రాణం ఏంది పోతే పోనీయనా? ఎవరు ఏం మాట్లాడినా నేను ఈరోజు చెప్తున్నా, పొలిటికల్ రంగు ఎందుకు పూస్తున్నారు దీన్ని? దీనికి జరిగినటువంటి అన్యాయం మీద చర్చించకుండా, దీనికి జరిగినటువంటి దారుణమైన ఘటనను చర్చించకుండా మీరు ఎందుకు పొలిటికల్ రంగు పూస్తున్నారు అని ఈ దొంగలందరినీ సోకాల్డ్ ప్రతిపక్ష నాయకులను అడుగుతున్నాను నేను. మీరు ఎందుకు ఫస్ట్ ఎవరు ట్వీట్ చేసిండ్రు దీని మీద తప్పు అని కేటీఆర్ కదా ముందుకొచ్చింది. నువ్వు గతంలో సెలబ్రిటీస్తో ఎక్కువగా ఉన్నావు కాబట్టి నీకు వాళ్ళంటే ప్రేమ, అంటే సామాన్య ప్రజల్ని ఓటే లేదా? మా ఆర్యవైశ్య కుటుంబానికి చెందినటువంటి రేవతి ఈరోజు మా సామాజిక వర్గం, నీకు మా సామాజిక వర్గం గతంలో ఏ రోజు ఎవరు మీకు ఓట్లేదా బీఆర్ఎస్కి?
ఓకే సరే, ఇప్పుడు ఓట్స్ అవన్నీ పక్కన పెడితే జనరల్గా
మరి ఈరోజు నువ్వు ప్రతిపక్ష నాయకుడుగానే కదా మాట్లాడినావు, మరి నువ్వేం?
ఈ ప్రతిపక్ష నాయకులు అంటే ఎంతసేపు అవతల వాళ్ళని దున్నెత్తిపోద్దాము అన్న ఈ వైఖరితోనే వాళ్ళు ఉంటున్నారు, రైట్?
కానీ సందర్భం ఉంటుంది, సమయం సందర్భం ఉంటుంది. సందర్భం రాజకీయం ఉన్నప్పుడు సందర్భం చెయ్యాలి. ఒక ప్రాణం పోతే, నిండు ప్రాణం పోతే, ఒక తల్లి అల్లాడి చచ్చిపోతే, ఒక కొడుకు తల్లి చనిపోయిందని కూడా తెలియదు అపస్మారక స్థితిలో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుంటే మీకు రాజకీయం కావాలనా? మీకు ఇప్పుడు రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ఆయన జోలికి ఇప్పుడు ఆయన అరెస్ట్ అయిండు, ఆయన పోతాడు, బయటికి వస్తాడు, బెయిల్ మీద వస్తాడు కదా, ఆయనకేం ఉరిశిక్ష పడదు కదా. ఎందుకు మీరు ఇంతగానం దీన్ని రెచ్చగొట్టి పెద్దగా చేశారు అని అడుగుతున్నాను నేను. ప్రతి దానికి సందర్భం తప్పు తీసి, ప్రతిదీ ముఖ్యమంత్రి గారు తప్పు తీసి, ప్రతిదీ ప్రభుత్వాన్ని ఎందుకు తప్పు లెక్క పెడుతున్నారు మీరు?
ఓకే
చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది కదా, ఎందుకు రెచ్చగొట్టారు ముఖ్యమంత్రి మీద? ఎందుకు మీరు తప్పుడు ట్వీట్లు చేసి తప్పుడుగా ఆయనని ఎందుకు అంతగా తిట్టేటట్టు సోషల్ మీడియాలో ప్రచారాలు చేశారు?
ఓకే, ఒకసారి ఏమో పర్మిషన్స్ ఇచ్చారు అని చెప్పేసి వచ్చింది.
ఏం ఒక ఇప్పుడు గతంలో జరిగింది అన్నారు మీరు, గతంలో జరిగిన తప్పులు పదే పదే అవే జరుగుతుండాలా? మార్పు రావాలా? మార్పు కోరుకుందామా లేదా మనం?
మార్పును కోరుకుంటున్నాం.
మరి కోరుకున్నప్పుడు శిక్షలు కూడా అదే విధంగా.
But at the same time Congress ప్రభుత్వమే బెనిఫిట్ షోకి కూడా పర్మిషన్ ఇచ్చింది అని.
ఎస్, నేను అడుగుతున్న శిక్షలు కూడా అంత కఠినంగానే ఉంటే రేపు రాబోయే కాలంలో తప్పులు జరగవనే కదా మా ప్రభుత్వం అంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటోంది.
ఓకే. ఫస్ట్ అల్లు అర్జున్ గారు అసలు సంధ్య థియేటర్‌కి వస్తున్నట్టు ఏమాత్రం వార్తలు తెలీదు ఆ యాజమాన్యానికి అని చెప్పేసి వచ్చింది. మళ్ళీ ఒక 5, 6 డేస్ తర్వాత లెటర్ కూడా ఈవెన్ వచ్చింది.
అది మీకు అన్నీ తెలుసు కదా మిగతా.
అంటే సామాజిక మాధ్యమాల్లో కూడా వైరల్ అవుతూ వచ్చింది.
ఈయన ఎప్పుడైతే వచ్చి తప్పుడు మెసేజ్ బయటికి ఇచ్చాడో అప్పటి నుంచే ఇదంతా మొత్తం ఇష్యూ అంతా జరుగుతుంది. అసలు రేవతి చనిపోయింది ఎక్కడ పోయిందో లేదు కానీ అల్లు అర్జున్ ఇష్యూనే నడుస్తుంది మనకు. వారి కుటుంబం గురించి ఎవరు మాట్లాడట్లేదు వేరే వాళ్ళు, ఇటు సెలబ్రిటీస్ అయినా సరే అటు ప్రతిపక్ష నాయకులైనా సరే, రెండు పార్టీలు మాట్లాడట్లేదు. ఎంతసేపు అల్లు అర్జున్, ఎంతసేపు అల్లు అర్జున్. కానీ అక్కడ జరిగి అన్యాయం జరిగింది, తొక్కిసలాటలో రావద్దు అని లెటర్ రిలీజ్ చేసి అఫీషియల్గా చూపించినా కూడా మీరు నమ్మరు. లేదు, మీరు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయలేదు, మీకు ఇంటెలిజెన్స్ పని చేయట్లేదు, ఇవే మా మీద మీరు నిందలేసేది.
మరి ఇదే సినిమా వాళ్ళు
10 మంది అరెస్ట్ అయ్యారు కదా, 11వ అరెస్ట్ అయితే మీకు వచ్చిన నష్టం ఏంటి? తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ అయ్యిండు కదా. లోపల సినిమా థియేటర్లో ఉన్నాడు, ఉండి నేను లేనని చెప్పాడు, నాకు తెలియదని చెప్పాడు, నేను సెలబ్రేషన్స్ చేసుకోలేదని చెప్పాడు. విజయవాడలో ఇంకా బాంబేలో ఎక్కడో ఇంకో చోట 3 చోట్ల సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. వాళ్ళు కేకులు కట్ చేశారు. కానీ అబద్ధాలు దాచిపెట్టి మాట్లాడినటువంటి మాటలకు ప్రభుత్వం మీద నిందలు ఎలా వేస్తారు? ముఖ్యమంత్రి గారు మాట్లాడిన అబద్ధమని ఎట్లా మీరు క్రియేట్ చేస్తున్నారు దాన్ని? అంటే ముఖ్యమంత్రి అబద్ధమా?
ఓకే. ఇప్పుడు పాన్ ఇండియా మూవీస్ ఏదైనా మేడం.
అసెంబ్లీ సాక్షిగా సాక్ష్యాలు చూసిన తర్వాతనే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడారు కదా. మరి దాన్ని కూడా తప్పు పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నా నేను, ఈయన క్షమాపణ చెప్తాడేమో మాకు అని. మాకు మీన్స్ రేవతి కుటుంబానికి.
యెస్.
ఏం మేమంటే అంత అల్సా? మా సామాజిక వర్గం అంటే మీకు అంత అల్సా?
ఓకే. ఇప్పుడు ఏదన్నా మూవీ రిలీజ్ అవుతుందంటే పాన్ ఇండియా లెవెల్‌లో ఈవెన్ సినిమా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ప్రభుత్వాన్ని కలవడం, టికెట్స్ విషయం కానివ్వండి, బెనిఫిట్ షో విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు సంక్రాంతికి కూడా బడా బడా మూవీస్ అన్నీ కూడా రాబోతున్నాయి. ఇప్పుడు కూడా కలవాలనుకుంటున్నారు సినీ ప్రముఖులంతా. మరి రేవంత్ రెడ్డి సార్ దీన్ని ఎలా తీసుకోబోతున్నారు?
దానికి ఏమున్నది అసలు? ఇదేమి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ మీద కక్ష సాధించడానికి మాకేమనుందా? అందరము సినిమాలు చూస్తాము.
అంటే ఆల్రెడీ రేవతి గారి విషయంలో ఇలా జరిగింది కాబట్టి ఇప్పుడొచ్చే movie హ్మ్.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు Allu Arjun reel hero, real hero కాదనేది బాధ నాకు.
ఓకే.
ఒకటి కేవలం ఆయన చుట్టూ ఉన్నటువంటి ఇష్యూ తప్పించి సినిమా ఇండస్ట్రీకి ఎందుకు పూయాలి ఇదంతా? వాళ్ళు రావచ్చు, ముఖ్యమంత్రికి అందరూ కలుస్తారు, వాళ్ళు కూడా ప్రజల్లో మనుషులే, వాళ్ళు కూడా వాళ్ళ సినిమాల గురించి వాళ్ళ ప్రమోషన్ల గురించి ప్రభుత్వంతో అవసరం ఉన్న పనులు వాళ్ళు చేయించుకోవడానికి వస్తారు. దానికి మేమేం ఎందుకు అబ్జెక్షన్ చేస్తాము? మా ముఖ్యమంత్రి గారు ఎందుకు అబ్జెక్షన్ చెప్తారు? దానిది అదే, దీనిది ఇదే. ఆయన 4.5 కోట్ల మంది ప్రజలకి ముఖ్యమంత్రి, అందులో భాగంగా పార్ట్ ఆఫ్ వాళ్ళు వచ్చే వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి ఆయన.
ఓకే. ఇప్పుడు ఇది వరకు జరిగినట్టుగా ఇప్పుడు జరగకూడదు. దీనికి మేము మార్పు కోరుకుంటున్నామని మీరన్నారు కాబట్టి, బట్ ఇప్పుడొచ్చేది కూడా రామ్ చరణ్ తేజ్ వీళ్ళందరివి మూవీస్ వస్తున్నాయి.
అందుకే చెప్పాను కదా, no benefit show నో బెనిఫిట్ షోస్ అని చెప్పారు.
అదే same fan batch ఫ్యాన్ వార్స్ yeah!
ఇలాంటివి అనుమతులు లేకుండా మేము ఇవ్వము, అనుమతులు ఇవ్వము ఇలాంటి దానికని ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా చెప్పారు. దీనికి మళ్ళా దీని మీద ఎక్కువగా మనం డిస్కషన్ చేస్తే బాధేస్తుంది నాకు.
ఈరోజు
ఈ సంఘటన జరిగిన సంఘటన విడిచిపెట్టేసి మనం అదర్ దాన్ సంఘటన గురించి మాట్లాడుతున్నాం చూడండి, అది నా బాధ. ఇప్పటికి మీరు అడగండి మీడియా వాళ్ళు, అల్లు అర్జును, ప్రతిపక్ష నాయకులు, మీరందరూ ఆ కుటుంబానికి అండగా నిలబడండి, సామాన్యులకి భరోసా ఇవ్వండి. మీకు ఓట్లేసి గెలిపించారు, మీకు సినిమా చూసి రెమ్యునరేషన్ వచ్చింది, ఇంత కోట్లాది రూపాయల కలెక్షన్ వచ్చింది, ఇదంతా మా వల్ల కదా, సామాన్య ప్రజల వల్ల కదా. కాబట్టి సామాన్య ప్రజల్ని కంటికి రెప్పలాగా ప్రభుత్వాలు కాపాడాలి, ప్రజాప్రతినిధులు కాపాడాలి, ప్రతిపక్షాలు కూడా రేపు మళ్ళీ మేము అధికారంలోకి రావాలంటే అందరితో బాగుండాలి అని అనుకోవాలి. ఇలా సెలబ్రిటీస్ వాళ్ళు బాగుంటేనే మా సినిమాలు ఆడుతాయి, రేపు పొద్దున మాకు ఇవే కదా డబ్బుల్ని సంపాదించి పెడితే ఇది డిస్కషన్ చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు అల్లు అర్జున్ కూడా యాహ్! అల్లు అర్జున్ కూడా తన సినిమా చూడ్డానికొచ్చిన అభిమాని చనిపోయినందుకు అదే తన సినిమా చూడ్డానికొచ్చిన అభిమాని చనిపోయినందుకు 25 లక్షల వరకు ఇస్తున్నాము అని చెప్పి చెప్పారు.
దీని మీద ఈ విధంగా డివైడ్ అండ్ రూల్ లాగా మాట్లాడొద్దు దయచేసి.
ఇప్పుడు 4 కోట్లు ఇస్తానని కూడా ఆయన రెడీ అయిపోయారు. శ్రీతేజ్ కోలుకొని వచ్చి యాహ్!
ఫస్ట్ ఆ 25 లక్షలే ఇవ్వలే ఇప్పటిదాకా.
అంటే 4 కోట్లు మళ్ళీ పెంచారు కాబట్టి, అంటే శ్రీతేజ్ బయటకొచ్చిన తర్వాత ఆయనకి చదువు కానివ్వండి, లేకపోతే లైఫ్ లాంగ్ అన్నీ నేను చూసుకుంటా అని చెప్పి మాటిస్తున్నారు. అంటే తనని కప్పిపుచ్చుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారంటారా?
హాస్పిటల్లో ఉన్నప్పుడే రూపాయి ఇయ్యనోళ్ళు రేపు పొద్దున జీవితాన్ని ఏం చూసినామమ్మా. మేము ఇప్పుడు కూడా 10 లక్షలు ఇచ్చిర్రు డీడీ, అది ఇంకా వాళ్ళు విత్డ్రా చేసుకోలేదు.
మరి
నేను వెళ్ళాను వాళ్ళ ఇంట్లో గంట సేపు ఉన్నాను, నేను అన్ని క్లియర్గా అడిగాను. రేపు పొద్దున మీలాంటి వాళ్ళు అడిగితే నాకు ఆన్సర్ ఉండాలి కాబట్టి నేను అన్నీ అడిగినా. 10 లక్షలు డీడీ క్లియర్ చేసుకోలేదన్నారు. అంతకుముందే మా నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 25 లక్షల చెక్కుని ఇచ్చారు. వారు ఇంకా 4 కోట్లు ఇచ్చేది రేపటి రోజు. కానీ మేము నిన్నటి వరకు హాస్పిటల్ ఖర్చులన్నీ భరించినాం, అధికారంలో ఉన్నాం, ప్రభుత్వం బాధ్యత అది. ఏ సంఘటన జరిగినా వాళ్ళు ఎవరో ఇస్తారు అని ఎదురు చూసే కన్నా ప్రభుత్వం ముందుకు వచ్చి పనులు చేయడం మా బాధ్యత. కాబట్టి మేము పనులు చేస్తాం.
ఇప్పుడు రేవతి గారు కూడా మీ ఆర్యవైశ్య నుంచి వచ్చారు కాబట్టి మరి మీరెంత అండగా ఉండబోతున్నారు? వాళ్ళ కుటుంబాన్ని ఎలా ఆదుకుంటున్నారు మీరు?
మా సామాజిక వర్గం అంతా నిజంగా చెప్పాలంటే మీకు మా సామాజిక వర్గం గురించి తెలుసు. ఏ గుడి ఉన్నా అన్నదాన సత్రం అక్కడ ఉంటుంది. ఏ పేద విద్యార్థి చదువుకోవాలన్నా తలా రూపాయి ఇచ్చి మేము విద్యార్థిని చదివించుకుంటాం. మాకంటూ సపరేట్ రిజర్వేషన్లు ఎన్నాళ్ళు లేదు. ఇప్పుడు కార్పొరేషన్ వచ్చింది. సపరేట్ రిజర్వేషన్లు లేక మేమే మా దగ్గర సంపాదించుకున్న రూపాయిలో ఒక 10వ వంతు వాళ్ళకి మేము డొనేషన్స్ కలెక్ట్ చేసి పేద విద్యార్థుల్ని చదివించుకుంటాం, ఆసుపత్రులు ఖర్చులు ఇస్తాం, మేము మా సంఘాల ద్వారా పెన్షన్లు కూడా ఇస్తాం. మరి ఇవన్నీ చేసే మేము ఈ కుటుంబానికి అండగా నిలబడమా? ఇప్పుడే ఈరోజు ఉదయమే కొంత మా వాళ్ళు వెళ్ళి కొంత ఆర్థిక సాయం కూడా చేసి వచ్చారు. ఆర్థిక సహాయం వాళ్ళ కుటుంబానికి జరిగిన తీర్చే లోటు కాదు. వాళ్ళకు పాప ఉంది, ఆ పాప గురించి మా ఆలోచన. ఈ అబ్బాయి బయటికి వచ్చిన తర్వాత హెల్త్ కండిషన్ ఎలా ఉంటుందో తెలియదు, పర్మనెంట్గా బతుకున్నన్ని రోజులు ఎవరు చూస్తారో కూడా తెలియదు. కాబట్టి వాళ్ళకు తండ్రి 30,000 జీతంకు పనిచేస్తున్నాడు. రేపు పొద్దున కొన్ని రోజులైన తర్వాత తను పెళ్లి కూడా చేసుకోవచ్చు, తప్పదు అది, ఎందుకంటే చిన్న వయసు. కాబట్టి ఈ పిల్లలకి భరోసా ఉండాలి, ఈ పిల్లలకి ఆర్థికంగా గట్టిగా ఉండాలి, ఈ పిల్లలిద్దరి భవిష్యత్తు బాగుండాలి అంటే మేము తప్పకుండా నిలబడతాం.
ఇప్పుడు శ్రీతేజ్ ఆరోగ్యం పట్ల కూడా చాలా స్టేట్మెంట్స్ బయటకు వస్తున్నాయి.
మేమందరం తలా ఇంత చెయ్యి చెయ్యి.
ఒకసారి సీరియస్గా ఉందంటారు, ఒకసారి కోమాల నుంచి ఆల్రెడీ బయటికి వచ్చారు, చిన్న చిన్నగా మాట్లాడుతున్నాడు అని అంటారు, ఒకసారి అసలు లేవనే లేవలేదు అని అంటారు.
నాకు అది తెలీదమ్మా. చిన్న చిన్నగా మాట్లాడే విషయం అయితే మైండ్ డెడ్ అయింది.
మీరు వెళ్ళి మాట్లాడారు కాబట్టి
వాస్తవంగా అయితే ఇమీడియట్గా అవుతుంది అని మాత్రం హాస్పిటల్ యాజమాన్యం చెప్పలేదు, డాక్టర్స్ చెప్పలేదు మాకు. కాబట్టి అది జరిగింది అనే మాట మాత్రం అవాస్తవం అని నేను అనుకుంటున్నా. నేనైతే వారం రోజులు అయింది వెళ్ళేసి వచ్చినప్పుడు, అప్పుడు ఉన్నప్పుడు బ్రెయిన్ డెడ్ అయింది అని చెప్పారు.
అదే మీరు కూడా వెళ్ళి మాట్లాడారు కాబట్టి.
బ్రెయిన్ డెడ్ అయ్యి ఇమీడియట్గా అంత ఈజీగా మాట్లాడుతున్నాడు అనే మాట అవాస్తవం అని నేను అంటున్నా. అందుకనే ఇప్పుడు మనం మాట్లాడుకునే కన్నా every day health bulletin hospital యాజమాన్యం రిలీజ్ చేస్తే బాగుంటుంది అని నేను అంటున్నా. ఇవన్నీ మనం ఊహా కల్పితమైన మాటలు వద్దు.
అంటే మీరు కూడా వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ అంతా చూసారు కాబట్టి డాక్టర్స్ ఏ మేర వరకు మనకు 100% అన్నది ఇచ్చారు?
నేను చెప్పాను కదా ఇందాకనే చెప్పాను కదా, ఇప్పుడు 100% అంటే ఈ రోజే లేస్తాడు రేపే నడుస్తాడు అని వాళ్ళు ఏం గ్యారంటీ ఇవ్వలేదు. ఈ రోజు ఆయన హెల్త్ సహకరిస్తే ఆక్సిజన్ పూర్తి స్థాయిలో ఆయనకు అంటే బ్రెయిన్ వరకు రీచ్ అయ్యి, అంటే కోమా దీంట్లో ఉన్నాడు, కోమాలో I mean ventilator మీద ఉన్నాడు. కాబట్టి అది ఎప్పుడు ఆయనకు అంటే న్యాచురల్ బ్రీత్ వస్తుందో అనేది మేము ఇప్పుడు అప్పుడే చెప్పలేము, మేమేమి కండిషన్ని మేమేం చెప్పలేము అన్నారు. ఆ హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయాల్సింది వాళ్ళే కదా. నేను అడుగుతున్నా, మేము డాక్టర్లం కాదు, నేను వెళ్ళి ఆ పిల్లోడు నవ్వు పట్టి చూసిన దాన్ని కాదు. సో వాళ్ళు రిలీజ్ చేస్తేనే నిజాలు వాస్తవాలు బయటకు వస్తాయి, తెలియాలి కూడా అందరికీ. ఎందుకంటే బాబు ఎలా ఉన్నాడు అనేది అందరికీ కూడా ఇంపార్టెంటే కదా.
ఒక నాయకురాలుగా కాకుండా ఒక ఆడవారిలాగా లేకపోతే ఒక తల్లిలాగా మీరు కూడా ఆ బాబుని చూశారు కాబట్టి రేవతి గారు ఒకవేళ ఈ రోజు ఉండుంటే ఆ బాబు పరిస్థితి చూసి చాలా బాధపడేవారు. సో ఒక మదర్ లాగా అడుగుతున్నాను మేడం, ఇప్పుడు ఒక మదర్లా మీరు ఒక కేర్ టేకర్గా ఆ బాబుకు ఉండాలనుకున్నా లేకపోతే ఇంకెవరినన్నా చూపించాలి అని అనుకున్నా ఏమని సలహా ఇస్తారు?
అది తప్పకుండా అమ్మా, రాబోయే కాలంలో ఆ పిల్లోడు మంచిగా అయ్యే ఆరోగ్యం బాగా రావాలనే కోరుకుంటున్నాం కదా. రేపు రాబోయే కాలంలో నేను ఇందాకనే చెప్పాను, మా సమాజము సేవలో ఫస్ట్ ఉంటుంది, దాన ధర్మాల్లో ఫస్ట్ ఉంటుంది. కల్వ సుజాత ఈరోజు మీ ముంగల మాట ఇచ్చి రేపు పొద్దున పిల్లోడికి జీవితాంతం అండగా ఉంటుంది అనే మాట మీకు ఎంత నిజం చెప్పినా అది అబద్ధమే. బట్ మా వాళ్ళందరూ కూడా సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు, సామాజిక సేవలో ఉన్నవాళ్ళు. కాబట్టి రేపు పొద్దున వాళ్ళ కుటుంబానికి డెఫినెట్గా ఏదో ఒక రూపంలో అండగా మాత్రం మా సమాజం ఉంటుంది.
Okay madam, thank you. So Kalva Sujatha గారి మాటల్లో కూడా మనం విన్నాం కదండి, ఆర్యవైశ్య సంఘం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు. ఇప్పటివరకు శ్రీతేజ్ ట్రీట్మెంట్కి కూడా ఎంత ఖర్చు అయిందో అదంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది. తను త్వరగా కోలుకొని బయటికి వచ్చిన తర్వాత కూడా తన లైఫ్కి సంబంధించిన చదువు కానివ్వండి, ఇటు ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసుకుంటాము అని చెప్పేసి చెప్పారు. సో ఆవిడ కోరుకున్నట్టుగా శ్రీతేజ్ త్వరగా కోలుకొని బయటికి రావాలి, అలాగే ప్రభుత్వం అండగా ఉంటుంది. అలాగే ఈ ఆర్యవైశ్య కుటుంబం మొత్తం కూడా తనకు అండగా ఉండాలని చెప్పేసి Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ జయతో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.